హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ మన ఛానల్లో దోసకాయ పప్పు తయారు చేసి చూపిస్తాను. కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కందిపప్పుని ఫ్రై చేసుకొని వాష్ చేసుకున్న తర్వాత వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఒక చిన్న దోసకాయ, ఒక టమోటా, 7 పచ్చిమిర్చిని కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇవన్నీ పప్పులో వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటే పొంగకుండా ఉంటుంది. ఒక అర స్పూన్ ధనియాలు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఒక అర టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ కుక్కర్ గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ ఆవిరిపోయినాక మూత తీసుకొని ఉప్పు వేసుకోవాలి. తీసుకొని పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెదుపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక తిరగమాత గింజలు వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. 3 చిన్నులపాయలు స్మాష్ చేసుకొని వేసుకోవాలి. చిన్న ఉల్లిపాయను కట్ చేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకోవాలి. పోపు రెడీ అయిపోయింది. ఈ పోపు మిశ్రమాన్ని పప్పులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని పప్పుని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. తింటుంటే ఎంతో కమ్మగా ఉండే దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. ఈ దోసకాయ పప్పు కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.